Welcome BSNEWS. Atmakur మున్సిపాలిటీలో మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ జయంతి నేడు ఆత్మకూరు ఇందిరాగాంధీ చౌరస్తాలో స్వర్గీయ రాజీవ్ గాంధీ చిత్రపటానికి పూలమాల వేసి వారికి ఘనంగా శ్రద్ధాంజలి ఘటించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఆత్మకూరు మార్కెట్ కమిటీ చైర్మన్ ఎండి రహమతుల్లా రాజీవ్ గాంధీ చేసిన సేవా కార్యక్రమాలను తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మండల మహిళా అధ్యక్షురాలు విజయలక్ష్మి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మెకానిక్ షబ్బీర్, ఖుర్షద్ అలీ, చాపత్త శ్రీనివాస్, INTUC organising secretary BS mechanic Srinivas Yadav మరియు గాండ్ల రఘు, జహంగీర్, అబ్దుల్, నాగేశ్వర్, దామోదర్, హరీష్ గౌడ్, ఈర్లదిన్నె శీను, బుచ్చన్న, హమాలి అంజీ, రాములు, జూరాల మహమూద్, గడ్డమీది అశోక్, సాయి రాఘవ, నాగరాజు, పరమేష్ తదితర కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.